చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక క్రీడాకారులు పోంచెట్టి రాకేష్, మేడిశెట్టి శ్రీహరి, గొల్లపట్టి రాంబాబు, నక్కా డిష్, గుగ్గిళ్ల సాగర్ మరియు తిరుపతి, మేడిశెట్టి మనోజ్ తదితరులు మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్రం అండ్ my Bharat మరియు చందుర్తి వాలీవింగ్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం రోజున చందుర్తి మండల పరిధిలోని black level sports meet kabaddi, volleyball, running shuttle పోటీలు నిర్వహించడం జరుగుతుంది. వాలీబాల్ మరియు కబడ్డీ మొదటి బహుమతి వారికి 4000 రూపాయల క్రీడా సామాగ్రి మరియు మెడల్ సర్టిఫికెట్ అందించబడును అని తెలిపారు. సెకండ్ విన్నర్ కి ట్రోఫీ, మెడల్ సర్టిఫికెట్ అందించబడును. అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న క్రీడాకారులకి సర్టిఫికెట్లు ఇవ్వబడునని తెలిపారు.
చందుర్తి మండల కేంద్రంలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో మరి ఫిబ్రవరి 2 మరియు 3 తేదీల్లో మరి చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన క్రీడాకారులు పాల్గొనే విధంగా మరి నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో కబడ్డీ, అదేవిధంగా వాలీబాల్, అదేవిధంగా షటిల్, అదేవిధంగా రన్నింగ్ ఈ క్రీడలను మరి స్థానిక గవర్నమెంట్ పాఠశాల ఆవరణలో నిర్వహించడం జరుగుతుంది. మరి మండలంలో ఇంట్రెస్ట్గా ఉన్న టీంలందరూ కూడా ఒక ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన పేర్లు ఇవ్వడం జరుగుతుంది. వారికి మీరు మీ టీంలను నమోదు చేసుకొని మరి ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాల్సిందిగా మనవి. ఆసక్తి ఉన్న వ్యక్తులు మరియు క్రీడాకారులు ఒక 2 నెంబర్లను సంప్రదించాల్సిందిగా మనవి.